గుహుడు లక్ష్మణుడితో మాట్లాడుతూ, లక్ష్మణకుమారా, వనవాస వ్రతం రామునికి కాని నీకు కాదు కదా. నీకోసం మెత్తని శయ్య సిద్ధము చేశాము. నీవు దానిమీద నిదురించు. నీవు రాచబిడ్డవి, నీకు ఇబ్బందిగా ఉంటుంది నేలపై. మేము ఈ రాత్రి మెలకువతో ఉండి రామునికి నీకు కాపలాగా ఉంటాను. నాకు రాముని కంటే ఇష్టమైనవాడు ఎవరు లేరు. నీకు రామునికి ఈ అరణ్యంలో ఎలాంటి భయం ఉండదు. మాకు ఈ అరణ్యం బాగా తెలుసు, నీవు సుఖంగా నిద్రించు. లక్ష్మణుడు బదులుగా, మిత్రమా, అటు చూడు, నా అన్నవదిన నెలమీద పడుకుని ఉండగా నాకు సుఖంగా నిద్ర ఎలా వస్తుంది? నాకు సుఖాలు పొందాలనే కోరిక ఎలా కలుగుతుంది? అంతఃపురంలో పట్టు పరుపుల మీద నిద్రించే సీతారాములు నేడు గడ్డిపానుపు మీద ఎలా సుఖంగా నిద్రిస్తున్నారో? అక్కడ తల్లి కౌసల్య దశరథుడు రాముడులేడనే శోకంతో ఏమయ్యారో? నా తమ్ముడు శత్రుఘ్నుడు ఉన్నాడని తల్లి సుమిత్ర ఉంటుందేమో కాని ఒక్కగానొక్క కొడుకు దూరం చేసుకున్న కౌసల్య పరిస్థితి ఏంటి? ఏదో ఊహించుకుని అంటున్నాను, అవన్నీ నిజం కావేమో. మేము అయోధ్యకు తిరిగి వచ్చే సమయంలో దశరథుడు ద్వారము వద్ద వేచి ఉంటాడేమో. మళ్లీ మేము మా తల్లులతో కలిసి సంతోషంగా ఉంటావేమో. ఇలా ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ రాత్రి గడిచింది. తెల్లవారింది. రాముడు, లక్ష్మణ, మనం గంగానదిని దాటి ఆవలి ఒడ్డుకు చేరుకోవాలి. గుహునితో ఒక నావను సిద్ధం చేయమని చెప్పు. లక్ష్మణుడు చెప్పగా గుహుడు నావను సిద్ధంచేసి సీతారాములు లక్ష్మణుడిని నావ ఉన్న ప్రదేశము వైపు బయలుదేరారు. అప్పుడు సుమంత్రుడు, రామా, మీరు నదిని దాటి అటువైపు వెళ్తున్నారు, మరి నన్ను ఏమి చేయమంటావు? రాముడు సుమంత్రుడి భుజం మీద చెయ్యివేసి, నీవు అయోధ్యకు తిరిగి వెళ్ళి మా తండ్రిని జాగ్రత్తగా చూసుకో, నీవు చేసిన సహాయముకు కృతజ్ఞతలు. అప్పుడు సుమంత్రుడు అయోధ్యకు రాజువై ఇలా తండ్రి మాట కోసం అరణ్యంలో తిరుగుట కేవలం నీకు మాత్రమే సాధ్యము. నీకు వచ్చిన కష్టం సామాన్యమైనది కాదు. నీలాంటివాడికే ఇలా జరిగితే వేదాధ్యయనము చేసి ప్రయోజనం ఏంటి? కాని మా అయోధ్య వాసులే దురదృష్టవంతులు, నిన్ను అడవుల పాలుచేసి ఆ కైక చేతి కింద బ్రతకవలసి వచ్చింది. సుమంత్రుడు రాముడి ముందు ఏడ్చేశాడు. అన్నీ తెలిసిన నీవు ఇలా బాధపడటం తగదు. నీవు అయోధ్యకు చేరి మా తండ్రికి నా తరపు నమస్కరిస్తూ రాముడు సీత లక్ష్మణుడు ఏమాత్రం అరణ్యంలో బాధపడటం లేదు. 14 సంవత్సరాలు పూర్తి చేసుకుని వారి కళ్ల ముందు ఉంటాము అని నా మాటగా చెప్పు.